పిడికెడి ఉప్పుతో ఆర్థిక సమస్యలు మాయం ఎలా? ఇది ప్రాక్టికల్గా ఎంతో మందికి జరిగింది కూడా. అయితే ఏం చేయాలి అంటే, మనం ఎన్నోసార్లు తిరుమల వెళ్ళి ఉంటాం, వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఉంటాం. అయినా ఒక మాట, శ్రీవారిని చూస్తేనే ఏదో తెలియని ఆనందం కదా. ఈసారి తిరుమల వెళ్ళేటప్పుడు పిడికెడి రాళ్ల ఉప్పును మీతో తీసుకెళ్ళండి. ఎలా అంటే, ఒక చిన్న గుడ్డలో దానిని మూట కట్టుకొని మీ వెంట ఉండేటట్టు చూసుకోండి. అలానే శ్రీవారి దర్శనం చేసుకోండి. ఉప్పుకుండే లక్షణం ఏంటో తెలుసా? అది లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. లక్ష్మీదేవి సమేతంగా శ్రీవారి దర్శనం చేసుకునేటప్పుడు అక్కడ లక్ష్మీ అనుగ్రహాన్ని గ్రహిస్తుంది. దానిని ఇంటికి వచ్చినప్పుడు మనం వాడుకునే ఉప్పుతో కలిపి వేయండి. దానినే మీ వంటల్లో కూడా వాడండి. అది ఎప్పటికీ ఖాళీ అవదు. ఖాళీ అయ్యేటప్పుడు మళ్ళా మనం కొత్త ఉప్పును కలుపుతూ ఉంటాం కదా. ఇలా చేయడం ద్వారా మనకి ఆ వెంకటేశ్వరుడి అనుగ్రహంతో పాటు శ్రీ మహాలక్ష్మి కటాక్షం కూడా.